Hyderabad Chaderghat లో కాల్పుల ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. చాదర్ ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో సిపి సజ్జనార్ ప్రస్తుతం నేరుగా అక్కడ ప్రాంతాన్ని పరిశీలిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే సిపి సజ్జనార్ ఆ స్పాట్ కి చేరుకున్నారు. ఎక్కడైతే సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య దొంగపై కాల్పులు జరిపారో ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతం మొత్తం కూడా పోలీసుల అధీనంలో ఉంది. ఆ చుట్టుపక్కలంతా కూడా పోలీసులు రౌండప్ చేశారు. ఎవరిని ఆ స్పాట్ కి చేరుకోకుండా వాళ్ళు నిలువరిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఆ దొంగని పోలీసులు ఎక్కడ పట్టుకోవడానికి ప్రయత్నించారు, ఆ దొంగ పారిపోవడానికి ఏ మార్గం గుండా అతను ప్రయాణించాడు, ఎక్కడ పారిపోయాడు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా నేరుగా చూసి సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా అవగాహనకు తెచ్చుకుంటున్నారు సిపి సజ్జనార్. మా ప్రతినిధి విజయ్ కూడా స్పాట్ లోనే ఉన్నారు. విజయ్, ఇందాక స్థానికులు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న దాన్ని బట్టి తాము చూసేసరికి ఆ దొంగని పోలీసులు వెంబడిస్తూ ఉన్నారు, అతన్ని పట్టుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అతను గోడ దూకాడని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఆ దొంగని పోలీసులు ఇంకెక్కడి నుంచో కూడా ఫాలో అవుతూ ఉన్నారు, పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారని మనకు అర్థమవుతోంది. సో ముందు అసలు ఎక్కడ దొంగతనం చేశాడు, ఏం దొంగతనం చేశాడు, ఎక్కడి నుంచి పోలీసులు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు, ఈ డీటెయిల్స్ ఏమన్నా వస్తూ ఉన్నాయా? ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తున్నారా స్థానికులు కానీ పోలీసులు కానీ?
హైదరాబాద్ సిపి కార్యాలయంలో ఒక మీటింగ్ అటెండ్ అయిపోయి డీసీపీ చైతన్య కుమార్, ఆయన సౌత్ ఈస్ట్ డీసీపీగా ఉన్నారు. ఆయన తన ఆఫీస్కి వెళ్తున్న సందర్భంలో ఒక cell phone snatcher cell phone దొంగతనం చేసి పారిపోతున్నటువంటి దృశ్యాన్ని గమనించి ఆయన వెంట పడుతూ ఈ స్పాట్కి వచ్చాడు. అక్కడ పోలీసులపైకి ఆయన దాడి చేసే ప్రయత్నం చేశారు. సో ఈ ఇన్సిడెంట్ జరిగింది. డీసీపీ ఆయన గన్మెన్ ఇద్దరు కూడా వెహికల్లో ట్రావెల్ చేసిన సమయంలో ఒక ఆటోలో సెల్ ఫోన్ స్నాచ్ చేసి పారిపోతున్న క్రమంలో ఆయన్ని వెంబడించడంతో ఇప్పుడు ఇంతవరకు మీరు చూసినట్టు స్పాట్ అవుతుందో ఆ ఏరియా నుంచి కూడా వచ్చి ఈ విక్టోరియా గ్రౌండ్లోకి చొరబడి పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇది బ్యాక్గ్రౌండ్ జరిగింది. అయితే సెల్ ఫోన్ స్నాచర్ని గుర్తించారు. ఉమర్ 28 ఇయర్స్, గతంలో హైదరాబాద్లో దాదాపు 10 నుంచి 12 కేసుల వరకు ఆయన పైన ఉన్నాయి. మోస్ట్ వాంటెడ్గానే ఉన్నాడు. చాలా సెల్ ఫోన్ స్నాచింగ్ కేసులు కూడా అక్యూజ్డ్గా ఉన్నారు. అతను ఫస్ట్ గన్మెన్ పైన కత్తితో దాడి చేయడం, ఆ తర్వాత డీసీపీ పై కూడా కత్తితో దాడి చేయడంతో ఒకసారిగా డీసీపీ అలర్ట్ అయిపోయి గన్మెన్ దగ్గర ఉన్నటువంటి వెపన్ తీసుకొని 3 రోజుల పాటు ఫైర్ చేశారు. ఆ ఫైర్లో ప్రస్తుతం ఆయనకి 3 బుల్లెట్లు ఉన్నాయి. ఒకటి కాలి భాగంలో తగిలింది, ఒకటి కిడ్నీ భాగంలో, వీపు, దాదాపు 3 చోట్ల కూడా ఆయనకైతే బుల్లెట్ గాయాలు ఉన్నాయి. ప్రస్తుతం మెరుగైన చికిత్స కోసం బంజారాహిల్స్ కేర్ ఆసుపత్రికి తరలించారు. డీసీపీ చైతన్య కుమార్తో పాటుగా గన్మెన్ కూడా ఎక్కడైతే మలక్పేట్ కేర్ ఆసుపత్రిలోనే ఉంచారు. హైదరాబాద్ సిపి సజ్జనార్ అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వచ్చిన తర్వాత ప్రస్తుతం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటనా స్థలంలో అతన్ని చేజ్ చేసిన విధానం కావచ్చు, డీసీపీతో పాటుగా గన్మెన్ ఆయన్ని చేజ్ చేస్తూ రావడం, ఇళ్ల మధ్య నుంచి గ్రౌండ్లోకి దూరడం, ఇక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయడం, పోలీసులపైకి కత్తితో డీసీపీ పైకే డీసీపీ పైనే కత్తితో దాడి చేసే ప్రయత్నం చేయడం, ఇవన్నింటినీ కూడా కొంత సీరియస్గా తీసుకున్నటువంటి పోలీసులు అయితే పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి సీన్ ఏరియా అంతా కూడా పూర్తిగా కవర్ చేశారు. క్రైమ్ సీన్లోకి ఎవరు కూడా అనుమతించలేదు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్లో హైదరాబాద్ సిపి సజ్జనార్ స్వయంగా ఆయన లోపలికి వెళ్ళి పూర్తిగా కూడా జరిగినటువంటి ప్రదేశాన్ని, అక్కడ జరిగినటువంటి సీన్ అంతా కూడా పూర్తిగా లోకల్ పోలీసులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొద్దిసేపట్లో సిపి దీనిపైన పూర్తి స్థాయిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి చైతన్యతో పాటుగా ఆయన గన్మెన్ కూడా పరామర్శించారు. ప్రస్తుతం సంఘటనా స్థలానికి అయితే ఆయన చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపట్లోనే సిపి అధికారికంగా ఏం జరిగింది, ఏ రకంగా జరిగింది దానిపైన పూర్తి స్థాయిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Vijay. So అవి లైవ్ అప్డేట్స్. సిపి సజ్జనార్ ప్రస్తుతం స్పాట్ ని పరిశీలిస్తూ ఉన్నారు, పోలీసులతో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఆయన మీడియాని కూడా అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తోంది.